Presented by Paulomi Estates, Techno Paints, associated by Vasavi Group, S M R Holdings, Giridhari Constructions, Pranava Group, Nikhila Constructions and Developers, Radhai Constructions, Primark Projects, J S R Group, Sun City Infra Developers, Surya International.
Hi hello, realty sector విశేషాలు, లేటెస్ట్ అప్డేట్స్ అందించే మీ evergreen favourite programme Sujan Media Real సిటీకి సుస్వాగతం.
రియాలిటీ రంగం updated information and complete market picture తో మీ ముందుకు వచ్చింది మీ సుజన్ మీడియా రియల్ సిటీ. ఇంకెందుకు ఆలస్యం, let's start the show. అన్నీ మంచి తరుణములే, అన్నీ శుభశకునములే. ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ రెండు చోట్ల గవర్నమెంట్ అభివృద్ధి కార్యక్రమాలపై ఫుల్ ఫోకస్ పెట్టేసింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవలే జపాన్లో పర్యటించి పలు కంపెనీలతో ఒప్పందాలు కుదుర్చుకున్నారు. మరోవైపు ఆంధ్రాలో రాజధాని అమరావతి పునర్నిర్మాణానికి చంద్రబాబు సర్కార్ శ్రీకారం చుట్టింది. అమరావతి ఈ ప్రాంత గ్రోత్ ఇంజిన్ గా మారుతుందని స్వయంగా ప్రధాని నరేంద్ర మోదీ గారే ప్రకటించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో రియాలిటీ రంగం మరింత పుంజుకోబోతోంది.
నచ్చిన ఏరియాలో మెచ్చిన అమ్యూనిటీస్తో సూటబుల్ బడ్జెట్లో అన్ని అప్రూవల్స్తో ప్రాజెక్టులు ఎక్కడెక్కడున్నాయి, ఇందుకోసం తెగ కష్టపడాల్సిన అవసరం లేదు. హైదరాబాద్ రియాలిటీ రంగంలో మీకు కావాల్సిన ప్రాపర్టీల కోసం సరైన సమాచారం కావాలంటే దానికో చక్కటి వేదిక ఉంది. అదే W W W dot NAREDCO Telangana dot com website.
Telangana వ్యాప్తంగా అన్ని అనుమతులతో డెవలప్ చేస్తున్న ప్రాజెక్టులు, ప్రతిష్టాత్మక సంస్థల లేటెస్ట్ ప్రాజెక్టుల విశేషాలు ఎప్పటికప్పుడు నారెడ్కో ఆన్లైన్లో ఉంచుతుంది. ఈ వెబ్సైట్ సందర్శిస్తే హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ తెలిసిపోతుంది. Prime location, modern life style, world class amenities and architecture, ఇలా ఎక్స్పెక్టేషన్స్ ఏదైనా కస్టమర్ల ఆకాంక్షలు ఆకాశమంత ఎత్తులో ఉన్నా అవన్నీ అందుకోగలిగే సత్తా కొంతమందికే ఉంటుంది. లార్జర్ దెన్ లైఫ్ అన్న రీతిలో ప్రాజెక్ట్స్ ని డిజైన్ చేయాలన్నా, కస్టమర్లు మెచ్చేలా వాటిని తీర్చిదిద్దాలన్నా తిరుగులేని కమిట్మెంట్ ఉన్నప్పుడే సాధ్యమవుతుంది. లగ్జరీ ప్రాజెక్ట్స్ లో నెక్స్ట్ లెవెల్ అనిపించేటువంటి ప్రాజెక్టులతో ఇండస్ట్రీలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న సంస్థ గిరిధారి కన్స్ట్రక్షన్స్.
సిటీలో మోస్ట్ ప్రామినెంట్ ఏరియా రాజేంద్ర నగర్లో అతి పెద్ద విల్లా ప్రాజెక్ట్ డెవలప్ చేసింది. ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ సెవెంటీన్ ఎయిటీన్లకు సమీపంలో గిరిధారి డెవలప్ చేసిన triplex villa project Prospera County. ఈ ప్రాజెక్ట్లో one twenty one high end luxury villas దేనికదే సాటి అన్నంత గ్రాండ్గా ఉంటాయి. ప్లెజెంట్ అట్మాస్ఫియర్లో high rise life style enjoy చేసేలా రెడీ టు హ్యాండ్ ఓవర్ స్టేజ్లో ప్రాస్పరా కౌంటీ అన్ని హంగులతో స్వాగతం పలుకుతోంది.
పదమూడు పాయింట్ ఏడు ఐదు ఎకరాల సువిశాల విస్తీర్ణంలో ప్రకృతికి ప్రగతికి అత్యంత చేరువలో ప్రాస్పరా కౌంటీ ఉంటుంది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి సైతం సులువుగా చేరుకునే వీలుండడం ప్రాస్పరా కౌంటీకి తిరుగులేని అడ్వాంటేజ్.
హలో అండి అందరికీ. సో గిరిధారి కన్స్ట్రక్షన్స్ అనగానే హైదరాబాద్ గేటెడ్ కమ్యూనిటీ లైఫ్ స్టైల్ని తెలంగాణ జిల్లాల వ్యాప్తంగా పరిచయం చేస్తున్నారు. సో మనందరికీ సుపరిచితులే ఆయన గిరిధారి కన్స్ట్రక్షన్స్ ఎండి రఘుపతి రెడ్డి గారు మనతో ఉన్నారండి. సో ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hello sir, how you sir?
Hello అండి, Fine fine.
కిస్మత్పూర్లో Prospera county hand over స్టేజ్లో ఉంది కదా, సో ఆ ప్రాజెక్ట్ డీటెయిల్స్ కొన్ని చెప్పండి.
ఎస్, కిస్మత్పూర్లో Hyderabad number one villa project. It's a beautiful project. నేను ఏదైతే కలగనో హండ్రెడ్ పర్సెంట్ అదే లెవెల్ ఆ ప్రాజెక్ట్ రావడం జరిగింది. ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్నాం ప్రాజెక్ట్, హ్యాండ్ ఓవర్ కూడా చేస్తున్నాం, ఇంటీరియర్ కూడా చేసుకుంటూ ఉన్నారు కస్టమర్లు. It's a beautiful, నా డ్రీమ్ ప్రాజెక్ట్. హండ్రెడ్ పర్సెంట్ హైదరాబాద్లో the best project కావాలని నా కోరిక. ఆ రకంగానే దాన్ని తీర్చిదిద్దినాం. హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా అవుట్డోర్ కానీ ఇండోర్ కానీ ఎవ్రీథింగ్ వన్స్ గేటెడ్ కమ్యూనిటీలోకి ఎంటర్ అయిపోయిన తర్వాత it's five star luxury level వచ్చేటట్టు ఆ తీర్చిదిద్దుతా ఉన్నాం. Customer more happy.
Hyderabad సిటీతో పాటు డిస్ట్రిక్ట్స్ లోనూ బెస్ట్ లగ్జరీ హౌసింగ్ ప్రాజెక్టులతో కస్టమర్ల అభిమానాన్ని దక్కించుకుంది గిరిధారి కన్స్ట్రక్షన్స్. మహబూబ్ నగర్ కలెక్టరేట్ కు అతి చేరువలో సంస్థ డెవలప్ చేస్తున్నటువంటి గ్రీన్ మెరీడియన్, గ్రీన్ కౌంటీ ప్రాజెక్టులు సూపర్ హిట్ అయ్యాయి. ఈ ట్రెండ్ ని కంటిన్యూ చేస్తూ సూర్యాపేట్, వరంగల్లోనూ ప్రీమియం లైఫ్ స్టైల్ ను పరిచయం చేసేలా అపార్ట్మెంట్ ని డెవలప్ చేస్తోంది.
వన్ టైర్ సిటీతో పాటు టూ టైర్ సిటీస్ తెలంగాణ చూసుకుంటా ఉంటే ఒక two hundred kilometers range, outer ring రోడ్తో పాటు త్రిబుల్ ఆర్, త్రిబుల్ ఆర్ వస్తే ఆల్మోస్ట్ మనకు హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్ మొత్తం కవర్ అవుతా ఉన్నది. తెలంగాణలో ఫిఫ్టీ పర్సెంట్ మనకు అర్బన్ ఏరియా అయిపోతా ఉన్నది, రూరల్ ఏరియా ఒక హండ్రెడ్ కిలోమీటర్స్. సో ప్రతి ఒక్కరు అర్బన్లో రావాలి, అర్బన్లో పిల్లల క్వాలిటీ ఎడ్యుకేషన్ దొరుకుతుంది, అర్బన్లోనే ఆల్మోస్ట్ మైగ్రేషన్ అవుతా ఉన్నారు. సో దానికి మనం గేటెడ్ కమ్యూనిటీస్ కూడా, అంటే వన్ టైర్ సిటీతో పాటు టూ టైర్ సిటీస్లో కూడా మనం గేటెడ్ కమ్యూనిటీస్ ఇచ్చేసి ఇదే క్వాలిటీ ఎడ్యుకేషన్ అక్కడ ఉంటే డెఫినెట్గా ఎక్కడ వాళ్ళు అక్కడ ఉంటారు. అంటే మన రాష్ట్రంకు అన్ని రాష్ట్రాల ప్రజలు ఇమిగ్రేట్ అవుతా ఉన్నారు. సో కొంతనన్నా మనం ఆపగలుగుతామనే ఉద్దేశం మీద మేము ఈ వన్ టైర్ సిటీతో పాటు టూ టైర్ సిటీస్లో కూడా గేటెడ్ కమ్యూనిటీ కావాల్సింది ఏంది, వాళ్ళకి ఎంటర్టైన్మెంట్, షాపింగ్ అండ్ హాస్పిటల్. ఈ ఫెసిలిటీ ఎక్కడైతే ఉంటుందో ఇంకోటి మంచి ఆక్సిజన్ లెవెల్స్. విలేజ్లలో బ్రహ్మాండమైన ఆక్సిజన్, అర్బన్ కొద్ది కూడా రూరల్ బెస్ట్ ఏరియా కాబట్టి వాళ్ళు అక్కడనే కంఫర్టబుల్గా ఉంటారు కాబట్టి అది బెటర్ అని చెప్పి ఆ లైన్ తీసుకోన్నాం. అది కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది.
ఓకే సార్, ఇంకా మీ దగ్గర నుంచి అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
అప్కమింగ్ ప్రాజెక్ట్ వచ్చేసి ఇప్పుడు మాకు మన్నెగూడ సంరక్ష అనే ప్రాజెక్టు మేము అరవై ఎకరాలు చేపట్టినాం. విల్లా ప్రాజెక్ట్కి వెళ్ళిపోతా ఉన్నాం. అది కూడా నియర్ బై మనకు one hour in airport. Farm houses కింద మనం ట్వెల్వ్ హండ్రెడ్ యార్డ్స్లో టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ అంటే ప్లాన్ అంతా జరుగుతూ ఉన్నది. మంచి club house, beautiful club house, sixty ఏకర్స్లో project plan చేస్తూ ఉన్నాం. ఇప్పుడు బై the by Bhoothpur, భూత్పూర్లో ఒక సిక్స్టీ ఏకర్స్లో భూత్పూర్లో కూడా మేము ప్లాన్ చేసుకున్నాం ఇంకో project. By the by Warangal, వరంగల్లో కూడా అపార్ట్మెంట్స్ ప్లాన్ చేస్తూ ఉన్నాం.
okay
అప్కమింగ్ ఇవి వస్తూ ఉన్నాయి.
హైదరాబాద్ రియాలిటీ రంగానికి వేగుచుక్కగా నిలుస్తూ విలువలే సోపానంగా, కస్టమర్ల అభిమానమే పరమావధిగా రియాలిటీ రంగానికి విలువైన సేవలు అందిస్తున్న సంస్థ Nikhila constructions and developers. Realty రంగంలో అత్యున్నత ప్రమాణాలను పాటిస్తూ నవతరానికి మార్గనిర్దేశకంగా నిలుస్తూ వస్తోంది. ఈ సంస్థ రెండు దశాబ్దాల ప్రయాణాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి గ్రాండ్ ఈవెంట్ కోసం రియాలిటీ రంగమంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తోంది.
హైదరాబాద్ రియాలిటీ సెక్టార్లో మైల్ స్టోన్స్ గా మిగిలిపోయే ప్రాజెక్టులు ఎన్నిటినో అందించిన నిఖిల సంస్థ మరో గొప్ప మైలురాయికి చేరువైంది. ఈ సంస్థ ట్వంటీ ఇయర్స్ సెలబ్రేషన్స్ మే లెవెన్త్ న హైటెక్స్ లో చాలా గ్రాండ్ గా జరగనున్నాయి. ఈ ఈవెంట్ కు బిల్డర్ కమ్యూనిటీ పెద్దలు, సినీ రాజకీయ ప్రముఖులు అందరినీ సాదరంగా ఆహ్వానిస్తోంది.
హలో ఆల్, ప్రజెంట్ మనతో ఉన్నారు ఎన్సిడి చైర్మన్ శ్రీనివాసరావు గారు. సో సార్తో మాట్లాడి మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హలో అమ్మా, All good.
Yeah sir, ఇప్పుడు మన ట్వంటీ ఎయిత్ యానివర్సరీ సెలబ్రేషన్స్ జరపబోతున్నారు కదా, సో దాని ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, దాని గురించి మాకు చెప్తారా?
యా, చాలా సంతోషం. ఎన్సిడి రెండు దశాబ్దాలు కంప్లీట్ చేసుకుని ట్వంటీ ఎయిత్ యానివర్సరీ సెలబ్రేషన్స్ నోవాటెల్లో మే లెవెన్త్న ఈవినింగ్ జరుపుకోబోతున్నాం. ఇది చాలా ఘనంగా మన ఎన్సిడి ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది.
సార్, గెస్ట్స్గా ఎవరెవరిని ఆహ్వానిస్తున్నారు?
ఇరవయవ వార్షికోత్సవ సంబరాలకి మన రాష్ట్ర ఆనరబుల్ గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ గారిని, స్పీకర్ గడ్డం ప్రసాద్ గారిని, అలాగే సెంట్రల్ నుంచి honourable minister for states home మన బండి సంజయ్ గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. మరియు ఇతర ఎమ్మెల్యేలు, ఎంపీలని ఇన్వైట్ చేయడం జరిగింది. మరియు ఇతర అనేక రకాలైన ఇండస్ట్రీ పెద్దలు, క్రెడాయి నుంచి రాజశేఖర్ రెడ్డి గారు, జయదీప్ రెడ్డి గారు, జగన్నాథ్ గారు, అలాగే I G B C national vice chairman Shekhar Reddy గారు, అలాగే నెరాడ్కో నేషనల్ ప్రెసిడెంట్ హరిబాబు గారిని మరియు స్టేట్ ప్రెసిడెంట్ విజయసాయి గారిని, మరియు వెస్ట్ జోన్ బిల్డర్స్ ప్రతినిధులు ప్రేమ్ కుమార్ గారిని, సత్యం శ్రీరంగం గారిని, కేవి ప్రసాద్ గారిని, లక్ష్మీనారాయణ గారిని మరియు ఇతర అనేక రకాలైనటువంటి బిల్డింగ్ అసోసియేషన్ సంబంధించిన పెద్దల్ని, మా ఎన్సిడి ఫ్యామిలీ సభ్యులందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది.
సార్, ట్వంటీ ఇయర్స్ మీరు ఈ ఫీల్డ్లో ఉన్నారంటే అది చిన్న విషయం కాదు. సో ఈ ట్వంటీ ఇయర్స్ మీరు ఎలా మేనేజ్ చేశారు? అసలు మీరు మెయిన్ విజన్ ఏంటి sir?
N C D signature is quality. So N C D always delivers the project. చెప్పింది చెప్పిన విధంగా ఏ క్వాలిటీ అయితే ప్రామిస్ చేసామో, ఏ టైంకి అయితే ప్రామిస్ చేసామో అదే టైంకి ఇప్పటి వరకు అన్ని ప్రాజెక్టులు డెలివరీ చేయడం జరిగింది. ఆ లాయల్గా, ట్రాన్స్పరెంట్గా, క్వాలిటీగా ఉండటం వల్ల కస్టమర్లు కూడా ఎంతో భరోసా ఉంచి ఒక ఇన్వెస్ట్మెంట్ కాకుండా రెండు మూడు ఇన్వెస్ట్మెంట్లు పెడతాం, మరి వారి తరపున ఇంకా వేరే కస్టమర్లు తీసుకురావటం, అలా కస్టమర్లు కూడా నమ్మి మమ్మల్ని దీవించడం వల్ల మేము కూడా ఈ ఇరవై సంవత్సరాలు సక్సెస్ఫుల్గా సాధించడం జరిగింది.
జయ శ్రీ వెంకటేశ, జయ శ్రీ Annamacharya. Nikhila constructions and developers Veluvolu Srinivasarao గారు ఇరవై వసంతాలు పూర్తి చేసుకున్న ఈ సందర్భాన శుభాభినందనలు, శుభాశీస్సులు. శ్రీనివాస్ గారు నాకు చిరకాల పరిచితుడిగా ఉండడం చాలా సంతోషం. అలాగే ఒక రకంగా నేను కనకపోయినా నా కన్న బిడ్డ లాంటివాడు. ఉత్త కన్స్ట్రక్షన్ అనేటువంటిది కాకుండా చక్కదైనటువంటి సేవాపథంలో అతను నడవటం నాకు ఎంతో ముచ్చట గొలిపేటువంటి ఒక విషయం. నిఖిలా కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ ఇంకా మున్ముందు ఎన్నో రకాలైనటువంటి ఉత్సవాలు జరుపుకోవాలని ఆకాంక్ష చేస్తూ ఆ వెంకటేశ్వరుడు, అలమేలు మంగ, అన్నమాచార్యులు వారి అనేక అనేక అనంత మంగళాశాసనాలు. జై శ్రీ వెంకటేశ, జై శ్రీ అన్నమాచార్య.
నిఖిల ఇరవై వసంతాలు విజయవంతమైన ప్రయాణం వెనుక సంస్థ అధినేత శ్రీనివాస్ గారి నాయకత్వం, ప్రాజెక్టుల రూపకల్పనలో ఆయన పాటించే విలువలు ప్రత్యేకంగా నిలిచాయి. అందుకే నిఖిల ఇరవై ఏళ్ల పండక్కు కేవలం రియాలిటీ రంగం నుంచే కాదు, వ్యాపార రంగ పెద్దలు, రాజకీయ నాయకులు, ప్రముఖులందరూ నుంచి ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. కస్టమర్లను కుటుంబ సభ్యులుగా భావించే శ్రీనివాసరావు గారి విజన్ ఆయన్ని అజాత శత్రువును చేశాయి.
నిఖిల కన్స్ట్రక్షన్స్ ఇరవై ఏళ్ళు పూర్తి చేసుకున్నటువంటి శుభ సందర్భంలో ప్రత్యేకంగా నా మిత్రుడు శ్రీనివాస్ గారికి అభినందనలు తెలియజేస్తున్నా. విల్లాలు కడుతున్నారు, హై రేంజ్ బిల్డింగ్స్ కడుతున్నారు, దాంతోపాటు కమర్షియల్ కూడా చేస్తున్నారు. పిల్లలు కూడా మాస్టర్స్ చేసి మళ్ళీ వెనక్కి వచ్చి ఇక్కడే స్థిరపడి దీన్ని బలోపేతం చేయడంలో వాళ్ళ భాగస్వామ్యం కూడా ఉంది. ఇంకా మా శ్రీనివాసు మరిన్ని ప్రాజెక్టులు చేసి మరింత మందికి ఉపయోగపడే విధంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మా మిత్రుడు, మా అందరికీ కూడా కాలేజీ డేస్లో పెద్దన్నగా నిలిచినటువంటి శ్రీనివాస్ గారు రియల్ ఎస్టేట్ రంగంలో ఒక చిన్న కంపెనీగా మొదలుపెట్టి ఈరోజు ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకుని నిఖిలా కన్స్ట్రక్షన్స్ కంపెనీని ఒక్కొక్క ఇటుకు కూడా పేర్చుకుంటూ వచ్చి ఈరోజు హైదరాబాద్ నగరంలో ఒక మంచి కంపెనీగా తీర్చిదిద్దినందుకు శ్రీనివాస్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారి పిల్లలు కూడా ఈరోజు ఈ రంగంలోకి రావటం మా అందరికీ కూడా ఎంతో గర్వకారణం అని ఈ సందర్భంగా తెలుసు. మా మిత్రుడు ఒక కష్టపడి ఈ స్టేజ్కి ఈ కంపెనీని తీసుకురావడం చాలా సంతోషమని తెలియజేసుకుంటూ మరొకసారి శ్రీనివాస్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మా ప్రియమిత్రుడు శ్రీనివాస్ గారు నిఖిలా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి ఇరవై సంవత్సరాలు మే పదకొండు అవుతున్న సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు. శ్రీనివాస్ గారు గత ఇరవై ఆరు సంవత్సరాలుగా నాకు చాలా దగ్గర మిత్రుడు. కష్టపడి ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే కమిట్మెంట్ చేస్తాడో అది హండ్రెడ్ పర్సెంట్ డెలివరీ చేయడంలో ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా వాల్యూస్తో ఈరోజు ఇంత కాంపిటేటివ్ మార్కెట్లో ట్రాన్స్పరెంట్గా, క్లియర్గా, క్లీన్గా, హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్ డిలైట్తోని వ్యాపారం చేయడం చాలా కష్టం. మా శ్రీనివాస్ గారు మా ఫ్రెండ్ అయినందుకు, ఇలాంటి ఒక పెద్ద ఆర్గనైజేషన్ని ఇంత తక్కువ కాలంలో క్రియేట్ చేయగలిగినందుకు సంతోషిస్తూ మరొకసారి మా వివిసి తరఫున శుభాకాంక్షలు. Thank you.
Nikhila Constructions and Developers మా మిత్రుడు వెలివల శ్రీనివాసరావు గారు తన వ్యాపార రంగంలో అడుగుపెట్టి ఇరవై సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా ప్రత్యేకంగా అతనికి అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు మోకిలాలో టాప్ వన్ బిల్డర్గా ఉన్న మా మిత్రుడు, నాకు అత్యంత సన్నిహితుడు, నాకు ఇరవై సంవత్సరాలకు తెలిసిన వ్యక్తి, మా బిల్డర్ వెస్ట్ జోన్ బిల్డర్ అసోసియేషన్లో ఉపాధ్యక్షుడిగా ఉన్నాడు. అదేవిధంగా నేను చేసే సామాజిక సేవా కార్యక్రమాల్లో కూడా నాకు తోడుగా ఉంటూ అందుబాటులో ఉంటున్న నా మిత్రుడికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలోనే నా మిత్రుడు అని సంతోషంగా చెప్పుకునే విధంగా మా శ్రీనివాస్ ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి వారికి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ ప్రత్యేకంగా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నా.
Hello everyone, my name is Vittal. I'm a chartered accountant and he is my friend Raja, businessman. Nikhila Constructions and uh, Srinivas Rao గారితో అనుబంధం ఆల్మోస్ట్ ఆల్ త్రీ ఇయర్స్ మాకు. బట్ ఎప్పుడు త్రీ ఇయర్స్ అని అనిపించలేదు. It's long term association లాగా అనిపించింది. ఎందుకంటే ఆయన ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి టైంకి డెలివరీ ఇవ్వాలనేది main aim, with human touch. Right from the worker దగ్గర నుంచి కస్టమర్ దాకా ప్రతి వాళ్ళని చాలా రెస్పెక్ట్ ఇచ్చి ఒక క్లోజ్ ఫ్రెండ్ లాగా ట్రీట్ చేసే మనిషి. నిఖిలా కన్స్ట్రక్షన్స్ ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ చేసినందుకు శ్రీనివాసరావు గారు and team all the best.
I heartily congratulate Mister Srinivas Rao Garu, N C D, for the twentieth anniversary. We really have a very good experience with him. A journey was very good with him all these years. We are the investors in N C D. What we like in him is we have a direct approach with the builder, whereas in other projects we don't even get an appointment to meet the main chairman or whoever it is. So we are very happy with these projects. Thank you once again. All the best, Srinivas Garu.
Srinivas గారు నాకు around about more than twenty five years అని తెలుసు. First itself I got a very good opinion about him. తను బిల్డర్ అయింది ఆల్మోస్ట్ ఆ ట్వంటీ ఇయర్స్ అయింది. అసలు ర్యాపిడ్ గ్రోత్ వచ్చేసాడు. పిల్లలు కూడా బాగా సపోర్టివ్గా ఉన్నారు. పాప కూడా very active. So you will come up like anything. God bless him and all the best for his bright future.
Nikhila Construction and Developers twenty years complete చేసుకుంది. First of all, congratulations. Vivanta Central Court మోకిలాలో ఒక ఫ్లాట్ తీసుకున్నాను three years back. First thing when I met them, flat కొనటానికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏదైతే మాకు చెప్పారో ఈ రోజుకి కూడా అదే రిలేషన్షిప్ కంటిన్యూ అవుతుంది. They treat us like a family, even though ఆయన ఎంత బిజీ ఉన్న శ్రీనివాస్ గారు వేరే ప్రాజెక్ట్స్లో కానీ, but still he make sure that మా వెల్ఫేర్ ఎట్లా ఉంది, మా సొసైటీ ఎట్లా ఉందని ఖచ్చితంగా కనుక్కుంటారు. Thank you so much, and I again wish you all the best and all the success for your future project, sir.
ప్రైమ్ లొకేషన్, పర్ఫెక్ట్ స్టాండర్డ్స్ రెండింటి బ్లెండ్ గా టాప్ క్లాస్ ప్రాజెక్టులను డిజైన్ చేయడంలో రియాలిటీ ఇండస్ట్రీలో ప్రత్యేక గుర్తింపు ఉన్న సంస్థ వాసవి గ్రూప్. చూడగానే వావ్ అనిపించేంత గ్రాండ్ గా ప్రాజెక్ట్స్ ని డిజైన్ చేయడం వాసవికే సాధ్యం. World class amenities, high rise life style కి అద్దం పట్టే ప్రాజెక్టులతో హైదరాబాద్ రియాలిటీ ఇండస్ట్రీలో ఓ కొత్త అధ్యాయాన్ని క్రియేట్ చేస్తూ వస్తోంది.
గత మూడు దశాబ్దాలుగా హైదరాబాద్ నగర నమ్మకాన్ని సొంతం చేసుకుంటూ అభివృద్ధి పథంలో పయనిస్తున్న సంస్థ Vasavi group. Seventeen commercial and thirty residential projects completed successfully, targeting fifty million square feet in five years, with eight million square feet already built. three hundred ten acres of villa plots sold with twenty-five thousand plus happy customers. లక్షలాది మంది అభిమానుల నమ్మకమైన సంస్థ Vasavi group.
Vasavi Group. Think Hyderabad, think Vasavi.
Always customer friendly అనేది వాసవి పాలసీ. అందుకు తగ్గట్టే ప్రాజెక్టులు లాంచింగ్ నుంచి హ్యాండ్ ఓవర్ వరకు కస్టమర్ల ప్రాధాన్యతలకు పెద్దపీట వేస్తూ హైదరాబాద్ రియాల్టీ సెక్టర్లో నమ్మకమైన బ్రాండ్గా ఎదిగింది. ఏటా కొత్త ప్రాజెక్టులు లాంచ్ చేస్తూ మరోవైపు ఆన్గోయింగ్ ప్రాజెక్టులను శరవేగంగా కంప్లీట్ చేస్తూ వస్తోంది. ఈ ఏడాది సిటీలో మూడు గ్రాండ్ ప్రాజెక్టులు కంప్లీట్ చేసి కస్టమర్లకు హ్యాండ్ ఓవర్ చేయడానికి వాసవి సంస్థ సిద్ధమవుతోంది.
హఫీజ్పేట్లో వాసవి లేక్ సిటీ, కొంపల్లి వద్ద వాసవి నందనం, నాగోల్ వద్ద మెట్రోపోలిస్ ప్రాజెక్టులు రెడీ టు మూవ్ ఇన్ స్టేజ్లో ఉన్నాయి. హఫీజ్పేట్లో వాసవి సంస్థ డెవలప్ చేసిన sensational project Vasavi lake city పదిహేడు పాయింట్ ఐదు ఎకరాల సువిశాల విస్తీర్ణంలో పదమూడు టవర్లుగా నిర్మిస్తున్నటువంటి అతిపెద్ద ప్రాజెక్ట్ ఇది. ఈ ఏడాది సెకండ్ హాఫ్ లో ఈ ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ చేయడానికి వాసవి సంస్థ రెడీ అయిపోతుంది.
నమ్మకమే పెట్టుబడిగా అఫోర్డబుల్ రేట్స్లో ఇండస్ట్రీ సైతం ఆశ్చర్యపోయే రీతిలో అన్ని ఎమ్యూనిటీస్తో ప్రాజెక్టులను డెవలప్ చేస్తూ కస్టమర్లచే శభాష్ అనిపించుకుంటోంది వాసవి గ్రూప్. ఎంతో మందికి చిరకాలంగా నిలిచిపోయిన కలలను వాసవి లేక్ సిటీ ద్వారా వాస్తవం చేస్తోంది వాసవి గ్రూప్. హైటెక్ సిటీకి సమీపంలోని హఫీజ్పేట్లో లేక్ సైడ్ లివింగ్ను సాకారం చేస్తూ ఈ ప్రాజెక్టును సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతోంది ఈ సంస్థ. Heart of the Hyderabad hitech సిటీకి అతి చేరువలోని రెసిడెన్షియల్ ఏరియా హఫీజ్పేట్లో మెగా ప్రాజెక్టుగా వాసవి లేక్ సిటీని డెవలప్ చేస్తున్నారు. మోడ్రన్ లైఫ్ స్టైల్ను బ్యాలెన్స్డ్గా అందించేలా డిజైన్ చేసిన Vasavi lake city project one of the Hyderabad best premium ప్రాజెక్టుగా నిలవబోతోంది.
హఫీజ్పేట్లో సెవెంటీన్ పాయింట్ ఫైవ్ ఎకర్స్లో వాసవి లేక్ సిటీ డెవలప్ అవుతుంది. దాదాపు ఇందులో పంతొమ్మిది వందల ఒక వెయ్యి తొమ్మిది వందల ఫ్లాట్స్ ఉన్నాయండి. ప్రోగ్రెస్ బాగుందండి. ఈవెన్ కరోనా పరిస్థితులు తట్టుకొని కూడా ముందుకెళ్తున్నామండి.
హైదరాబాద్ నార్త్ సైడ్ కొంపల్లి వద్ద సుచిత్ర సర్కిల్లో four point one eight acres విస్తీర్ణంలో నిర్మిస్తున్న లగ్జరీ ప్రాజెక్ట్ వాసవి నందనం. పచ్చటి పరిసరాల నడుమ జీవితాన్ని ఆనందంగా మార్చుకోవాలని ఆశించే వారికి నందనం ప్రాజెక్ట్ సుస్వాగతం పలుకుతోంది.
సిటీ ఈస్ట్ సైడ్ ఓ సరికొత్త లివింగ్ ఎక్స్పీరియన్స్ ని పరిచయం చేసిన నాగోల్ మెట్రో స్టేషన్ కు సమీపంలో డెవలప్ చేస్తున్న లగ్జరీ ప్రాజెక్ట్ మెట్రోపోలిస్. మీ డ్రీమ్ హోమ్ సొంతం కావడానికి ఎక్కువ రోజులు వెయిట్ చేయాల్సిన పని లేదు. నందనం అండ్ మెట్రోపోలిస్ ప్రాజెక్టులు రెండు కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేయబోతోంది Vasavi group.
Vasavi group last thirty ఇయర్స్లో మేము హైదరాబాద్లో ఎస్టాబ్లిష్ అయి ఉన్నామండి. దాదాపుగా ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ కస్టమర్స్కు డెలివరీస్ కంప్లీట్ చేశాము. అండ్ రాబోయే ఫైవ్ ఇయర్స్లో ఇంకో ట్వంటీ ఫైవ్ థౌసండ్ అపార్ట్మెంట్స్ డెలివరీకి ఉంది. వాసవి మెట్రోపోలిస్ అనే ఒక ప్రాజెక్టు మన నాగోల్ మెట్రో స్టేషన్కు అతి సమీపంలో ఉంటుంది. ఇంకొక ప్రాజెక్టు వాసవి నందనం అని సుచిత్ర సర్కిల్ దగ్గర ఈ క్వార్టర్లో మెట్రోపోలిస్ అండ్ నందనం కూడా ఈ టూ ప్రాజెక్ట్స్ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. మా వాసవి గ్రూప్ యూఎస్పి వచ్చి లొకేషన్ అండి.
ఓకే.
లొకేషనే మెయిన్ మాకు advantage. Generally whenever we finalize, ఎప్పుడన్నా ఒక ప్రాపర్టీ మేము మా చైర్మన్ గారు ఫైనలైజ్ చేసేటప్పుడు చూసేది మూడు అంశాలు ఉంటాయండి. ఈ మూడు అంశాలు ఏంటంటే లొకేషన్, లొకేషన్, లొకేషనే. కన్స్ట్రక్షన్ పరంగా అందరు కూడా క్వాలిటీ స్టాండర్డ్స్ మీట్ అయ్యే, రేరా గైడ్ లైన్స్ మీట్ అయ్యే చేయవలసి వస్తుంది. సో దాంతోపాటు కొన్ని ప్రత్యేకంగా ఈ ఫెసిలిటీస్ అని అటువంటివన్నీ మనం పెడుతున్నాం. వేరే బిల్డర్స్ ఒకవేళ వాళ్ళకు మాకు తేడా ఏంటి అంటే కనుక మా అన్ని ప్రాజెక్ట్స్ కూడా వెరీ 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 ప్రైమ్ లొకేషన్లో ఉంటాయండి. అదే మాకున్న హైయెస్ట్ అడ్వాంటేజ్, బిగ్గెస్ట్ అడ్వాంటేజ్.
World class standards తో, సూపర్ ఫీచర్స్ తో, ప్రైమ్ లొకేషన్, ఇలా ప్రతి ఒక్క దాంట్లో టాప్ గా నిలిస్తేనే కస్టమర్ల నుంచి the best అన్న గుర్తింపు లభిస్తుంది. డెవలప్ చేసిన ప్రతి ప్రాజెక్టుకు కస్టమర్ల నుంచి ఈ ప్రశంసలు అందుకుంటున్నటువంటి సంస్థ రియాలిటీ రంగ దిగ్గజమైన ఎస్ఎంఆర్ హోల్డింగ్స్. కస్టమర్లు కోరుకున్న దానికన్నా ఎక్కువగా ఫెసిలిటీస్ అది ప్రపంచ స్థాయిలో ఉండే విధంగా డిజైన్ చేయడం ఎస్ఎంఆర్ హోల్డింగ్స్ స్పెషాలిటీ.
ఆధ్యాత్మికత ఎక్కడ ఉంటే అక్కడ ప్రశాంతత, ఆనందం కొలువుంటాయి. అందుకే ఎస్ఎంఆర్ హోల్డింగ్స్ అన్ని కీలక ప్రాజెక్టులలో ఆధ్యాత్మికత పెద్దపీట వేస్తూ వస్తోంది.
ఈ పరంపరను కొనసాగిస్తూ కొండాపూర్ ఏరియాలో ఈ సంస్థ డెవలప్ చేస్తున్న సెన్సేషనల్ ప్రాజెక్ట్ ఎస్ఎంఆర్ వినయ్ ఐకానియాలో కలియుగ దైవం వెంకటేశ్వరుని ఆలయం నిర్మిస్తోంది. శ్రీ పద్మావతి గోదాదేవి సమేత వెంకటేశ్వర స్వామి వార్ల విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం రీసెంట్ గా జరిగింది. శ్రీ శ్రీ త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామి గారి మంగళాశాసనములతో వెంకటేశ్వర స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ ఈవెంట్ కు ఎస్ఎంఆర్ వినయ్ ఐకానియా ప్రాజెక్ట్ నివాసితులతో పాటు ఎస్ఎంఆర్ కస్టమర్లు, అభిమానులు భారీగా తరలివచ్చారు.
మా ఎస్ఎంఆర్ వినయ్ ఏకానియా కమ్యూనిటీలో ఏదైతే వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మించుకోవడమో అది మీ చేతి ద్వారా మీ స్వహస్తాలతో యంత్రస్థాపన, ప్రాణ ప్రతిష్టాపన జరగడం అనేటువంటిది మేము ఎన్నో జన్మల పుణ్య ఫలితంగా భావిస్తున్నాము. మరి మీరు విచ్చేసిన మీ సమయానికి మా కృతజ్ఞతలు తెలుపుతూ మమ్మల్ని అందరినీ ఆశీర్వదించవలసిగా ప్రార్థిస్తున్నాము. So we all very grateful team. Let us try to hear few blessings from his side to all our community, to all our members. Thank you.
Jai Sriman Narayana. And all of you are engaged in his service here. A very beautiful temple is constructed. Sriman Ramreddy, Sarita, they made a very, very wonderful temple here in this complex. Seems that he made so many complexes so far, but this is probably the first one where he made a very beautiful temple for all the residents here to have wonderful divine support of Lord Venkateshwara. So he brought the Lord at the handful distance of the residents and thus made them very devoted. This is a very, very wonderful thing that he made, because we are in a situation where there is a kind of instability, there is a kind of fear, there is a kind of uncertainty. And during this kind of time, we need a kind of not just external support, but also we need a kind of inner support, a spiritual support, a divine intervention which makes us strong to face the situation, to rise to the occasion, and to respond appropriately to the situations. That is what is making here in this complex. I hope that he continues this trend even in his future endeavors. Jai Sriman Narayana.
ఓం బృహత్సామక్షత్రభృద్వృద్ధవృష్టయం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. గోవింద గోవింద. ఓం మాంగళ్యధారణ.
ముహూర్తః సుముహూర్తో అస్తు. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
Beauty and comfort, modern and elegant, trendy and tremendous, ప్రతి ఒక్క విషయంలోనూ వావ్ అనిపించాలంటే అందరికీ సాధ్యమయ్యే విషయమేం కాదు. ప్రతి కలకు రెక్కలు తొడిగేలా, ప్రతి నమ్మకానికి భరోసా ఇచ్చేటువంటి కమిట్మెంట్ ఉంటేనే అది సాధ్యమవుతుంది. ఈ క్వాలిటీస్ పుష్కలంగా ఉన్న సంస్థ Radhe constructions. Hyderabad realty sector luxury సెగ్మెంట్లో కొత్త సంచలనాలకు వేదికగా నిలిచేటువంటి ప్రాజెక్టులతో మెప్పిస్తోంది రాధే కన్స్ట్రక్షన్స్.
ఓఆర్ఆర్ ఫేసింగ్లో కొల్లూరు దగ్గర అత్యంత ప్రైమ్ లొకేషన్లో రాధే సంస్థ అద్భుతమైన ప్రాజెక్ట్ స్కైను రూపొందిస్తోంది. అద్భుతమైన ప్లానింగ్తో, అత్యాధునిక నిర్మాణ శైలితో హై స్టాండర్డ్ లివింగ్కు తగ్గట్టు ఈ ప్రాజెక్ట్ను డెవలప్ చేస్తున్నారు.
ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ గచ్చిబౌలి IT హబ్లకు కేవలం పది నుంచి పదిహేను నిమిషాల్లో చేరుకునే అవకాశం ఉండడం స్కై ప్రాజెక్టుకు ఓ తిరుగులేని అడ్వాంటేజ్ అని చెప్పాలి. స్కై ప్రాజెక్టులో ప్రతి బ్లాక్ ను సపరేట్ గా ఫుల్లీ లోడెడ్ అమ్యూనిటీస్ కల్పించడం విశేషం.
లగ్జరీ ప్రాజెక్ట్స్లో స్పెషల్గా పేరు తెచ్చుకొని రియాల్టీ రంగంలో తనదైన ముద్ర వేసుకున్న సంస్థ Radhe constructions. Luxury homes best ప్రైజింగ్లో అందిస్తూ మార్కెట్లో ఓ కొత్త ట్రెండ్కు శ్రీకారం చుడుతోంది. లైఫ్ జాలీగా ఉండేందుకు అవసరమైన ఎన్నో ఫెసిలిటీస్తో ఈ సంస్థ డెవలప్ చేస్తోన్న ప్రాజెక్టులు కస్టమర్లను ఎంతగానో ఇంప్రెస్ చేస్తున్నాయి. High standard luxury apartment project Sky ప్రాజెక్టును అల్టిమేట్ లెవెల్లో డెవలప్ చేసి కస్టమర్ల నుంచి పాజిటివ్ రెస్పాన్స్ దక్కించుకుంది.
విశ్వసనీయమైన నాణ్యతకు, క్వాలిటీకి, విలాసవంతమైన జీవితానికి పెట్టిన పేరు రాధే కన్స్ట్రక్షన్స్. ఇప్పుడు రాధే కన్స్ట్రక్షన్స్ కొల్లూరు సమీపంలోని వెలిమల వద్ద స్కై అపార్ట్మెంట్స్ నిర్మించిందండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఓఆర్ఆర్ ఫేసింగ్లోనే ఎగ్జిట్ నెంబర్ టూ దగ్గర గార్డెన్ ఇంటర్నేషనల్ స్కూల్కి ఆపోజిట్లో ఉంటుంది. సో టోటల్ పది ఎకరాల సువిశాల విస్తీర్ణంలో టోటల్ మనకి సెవెన్ టవర్స్ ఉన్నాయి. Down still plus twenty three ఫ్లోర్స్గా నిర్మించారు. అండ్ మనకి ఫిఫ్టీ థౌజండ్ ఎస్ఎఫ్టీలో క్లబ్ హౌస్ ఉంది. అండ్ అలాగే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ ఎస్ఎఫ్టీలో ఎమ్యూనిటీస్ అనేవి ఇచ్చారు. ఆ ఎమ్యూనిటీస్ కూడా basketball court, tennis court, volleyball court, అలాగే swimming pool, coworker space, amphitheatre, ఇంకా ఇలాంటి ఎమ్యూనిటీస్ చాలా ఇంక్లూడ్ చేస్తున్నారండి. అండ్ మోర్ ఓవర్ చాలా స్పేషియస్గా అండ్ అన్ని సైడ్స్ నుంచి కూడా మనకి మంచి వెంటిలేషన్తో బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. సో మొత్తం మనకి thirteen hundred and fifteen S F T నుంచి two thousand three hundred two thousand eight hundred range ఆ ఎస్ఎఫ్టీ వరకు మనకి ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్లో ఉన్నాయండి. సో మనకి అన్నీ కూడా స్పేషియస్గా అండ్ ఈచ్ ఫ్లాట్కి కూడా మనకి టూ టు త్రీ బాల్కనీస్ అనేవి వచ్చాయి. సో అన్నీ కూడా మనకి two, three and three point five బిహెచ్కేలో అవైలబుల్గా ఉన్నాయి. సో లేట్ చేయకుండా స్కై అపార్ట్మెంట్స్కి వచ్చేసి మోడల్ ఫ్లాట్ చూడండి అండ్ మీకు నచ్చిన ఫ్లాట్ పర్చేస్ చేసుకోండి.
హాయ్ అండి.
హాయ్.
Your good name?
Hi అండి, Sandeep And Sindhu.
Okay. Okay, ఏం చేస్తూ ఉంటారు?
నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి.
ఓకే, ఫస్ట్లీ కంగ్రాచులేషన్స్, ఎందుకంటే మీరు కూడా రాధే కన్స్ట్రక్షన్ ఫ్యామిలీలో ఒక పార్ట్ అయిపోయారు.
Thank you.
So స్కైలో అపార్ట్మెంట్ తీసుకున్నారు కదా, ప్రెసెంట్ మనకి గేటెడ్ కమ్యూనిటీస్ చాలా వచ్చేస్తున్నాయి. సో మీరు ఎందుకు స్కైలోనే చూస్ చేసుకున్నారు?
ఇది ఓఆర్ఆర్కి చాలా ఈజీ కనెక్టివిటీ అండి.
ఓకే.
అండ్ IT సెజ్లకు కూడా చాలా easy connectivity. And Guardian school కూడా ఆపోజిట్లో ఉంది. అండ్ చైల్డ్ సెంట్రిక్ థీమ్ అది. సో ఇవన్నీ చూసి మేము ఇక్కడ తీసుకున్నామండి.
ఓకే, సో మీకు ఎవరైనా సజెస్ట్ చేశారా, లేదంటే మీరు ఎలా జస్ట్ ఫాలో అప్ చేసుకున్నారు?
సో నేను ఈ ఏరియా అంతా చూశానండి.
Okay.
So I searched in internet and everywhere, so their approach is also good when we're here.
Okay.
So వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, మాకు ఏ డౌట్స్ ఉన్నా క్లారిఫై చేశారు. సో అవన్నీ చూసి నేను తీసుకున్నానండి.
Nice nice. ఓకే, సో కనెక్టివిటీ వైజ్ చూసుకుంటే మీకు ఎంతవరకు బాగుంది?
అవును, అంటే ఓఆర్ఆర్ నుంచి నా ఆఫీస్కి థర్టీ ఫైవ్ ఫార్టీ మినిట్స్ పడుతుందండి. సో నియర్ బై అనిపించింది అది. ప్లస్ కొల్లూరు ఎగ్జిట్కి two and half kilometers. So more or less most of the projects ఇక్కడే వస్తున్నాయి.
okay
ఫ్యూచర్లో ఈ ఏరియా బాగా డెవలప్ అవుతుంది అనిపించి తీసుకున్నానండి.
ఓకే అండి. Okay, thank you so much.
Thank you.
So చూసారు కదా, ఇది ఈ వారం సుజన్ మీడియా రియల్ సిటీ.
వచ్చే వారం రియల్ సిటీ కార్యక్రమంలో మరికొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye.